ఇది ఇవ్వలే.
Right. Sir, okay sir.
గిన గిన ఇది కొంచెం
Okay.
Start చేయమంటారా? ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది, related to a case of sexual assault registered in Karimnagar 3 Town PS limits. Case fact ఏంటి అంటే, మనకి 7 September early morning information వచ్చింది regarding complaint of a sexual assault in a private hospital in Karimnagar town. Complaint వచ్చిన తర్వాత SHO 3 Town, he visited the hospital and verified the facts, and ఇన్వెస్టిగేషన్లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు will tell in this press briefing. ఒక young lady victim was admitted in this private hospital on 6th September because of typhoid fever. Then 7th September early mornings between 2 a.m. 3 a.m., one accused person who is working as a OT technician, అతను వచ్చారు. అతని షిఫ్ట్ టైమింగ్లో వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత, అన్కాన్షియస్ అయిన తర్వాత విక్టిమ్ మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు.
ఆఫ్ చేయలే.
హలో, విక్టిమ్కి సెడేట్ చేసిన తర్వాత she was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem.
కానీ విక్టిమ్కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి అంత గుర్తు లేదు, కానీ అంత ఫీల్ అయింది. She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి ఇది. ఇక్కడ కరీంనగర్లో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ కరీంనగర్లో వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then joined Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్లో డ్యూటీకి వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town, మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతని మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్కి వెళ్ళి ఆల్కహాల్ కూడా తాగారు. డ్రంక్ అండ్ కండిషన్లో ఉంటే he came to duty. ఆ డ్యూటీలో then he use sedative injection to make the victim unconscious and committed sexual assault on her. ఇప్పుడు కేస్ రిలేటెడ్ కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ లో మనకి మెయిన్ సీసీటీవీ ఎవిడెన్స్ దొరికింది. సీసీటీవీ ఎవిడెన్స్ లో అక్యూజ్ కి ఉన్న ప్రీవియస్ అండ్ సబ్సిక్వెంట్ కండక్ట్ మనకి తెలిసింది. దీంట్లో ఈజీగా కనపడుతుంది. టు ఎస్కేప్ ఫ్రమ్ సీసీటీవీ అతను కర్టెన్ కూడా యూజ్ చేశారు. ఆ వార్డ్ లో ఉన్న కర్టెన్స్ అది యూజ్ చేసి he hid the offence scene of crime. కానీ అతనికి యాక్టివిటీస్ మనకి స్లైట్లీ కనపడుతుంది. సో దీంట్లో కూడా చూస్తే కన్ఫర్మ్ అవుతుంది. Plus he was in drunken condition. మనకి ఆ వైన్ షాప్ లో త్రాగిన ఆల్కహాల్ డీటెయిల్స్, ఫోన్ పేతో తీసిన ట్రాన్సాక్షన్ అన్ని మనకి ఎవిడెన్స్ దొరికింది. Then అతని ఫోన్ లో ఉన్న pornography material is also important evidence. ఇంకా అతనికి ప్రీవియస్ కండక్ట్ మేము చూస్తున్నాము. ఇంకా ఎవరైనా ప్రీవియస్ ఆఫెన్స్ చేశారా లేదా అది ఈ రోజు జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా further interrogation and collection of evidence ఉంటాయి. దీంట్లో any negligence by hospital administration ఆ యాంగిల్లో కూడా మేము చూస్తున్నాము. కలెక్టర్ మేడం అండ్ నేను నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను. అక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మాట్లాడాము. అక్కడ ఉన్న సెక్యూరిటీ మెజర్స్ కూడా చూసాము. దీనికి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఈ రోజు నేను పంపిస్తున్నా మేడంకి. Then depending on report and inspection done by DMHO officials also.
మనకి కనపడితే will take necessary action in that. Then Karimnagar town అందరికీ తెలుసు, ఇక్కడ మెడికల్ హబ్, ఇక్కడ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. More than 400, 500, 400 registered hospitals ఉన్నాయి. దీంట్లో సెక్యూరిటీ మెజర్స్ కోసం it's sensational matter. ఎందుకు అంటే విత్ ట్రస్ట్ అండ్ నమ్మకం ఓన్లీ ఇక్కడ జనాలు వస్తారు in times of medical need. కానీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో లాగా ప్లేస్లో ఇట్లా జరిగితే, ఈ టైప్ ఆఫ్ క్రైమ్ జరిగితే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద, ప్రైవేట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్కి. దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. Next week probably it will done with all the main hospital in charges and district officials, and it will be chaired by district collector madam. I have requested madam to conduct this meeting. దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి and what steps to be taken to prevent this. And with this I want to emphasize on one more thing, accused behaviour. Now you see accused ఇట్లా ఎందుకు చేశారు? క్రిమినల్ ఇంటెంట్ ఉంటాయి, but addiction to bad habit వల్ల ఇట్లా జరిగింది. నేను పర్సనల్గా ఇంటరోగేట్ చేశాను. So I got to know that he is heavily addicted to alcohol. First heavy addiction to alcohol, second addiction to porn. దీనివల్ల he develop this sexual lust and alcohol వల్ల he that deterrence లేదు అంత. సో దీని ఇష్యూ వల్ల and plus he was in that position that as a OT technician he does not have అక్కడ immediate supervision. So and night టైంలో అక్కడ ఎవరు లేదు. He has knowledge of sedative injection also. ఆ నాలెడ్జ్ వల్ల అండ్ ఆ సిచ్యువేషన్ వల్ల ఇట్లా క్రైమ్ చేయడం జరిగింది. And mainly he's addicted to bad habits. దీంట్లో ముఖ్యంగా I want to through me this media platform I want to convey one more thing. Pornographic general for adults watching is legal, కానీ child pornography is illegal. So child pornography related మనకి స్ట్రిక్ట్ సెక్షన్ ఉన్నాయి, section 67, 67A, B and section 15 of POCSO Act. మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది. సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోర్నోగ్రఫీ వాచ్ చేస్తే, especially child pornography, we detect such cases. ఇప్పటి వరకు కరీంనగర్ లో మోర్ దెన్ 30 కేసెస్ అయింది ఈ ఇయర్ లో. And we have taken strong action against those who watch child pornography, section 15 POCSO Act కింద. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు. ఎవరైనా ఇట్లా ఆఫెన్స్ చేస్తే, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ పోర్నోగ్రఫీ ప్రమోట్ చేస్తే అండ్ యూజ్ చేస్తే, వాచ్ చేస్తే, ట్రాన్స్మిట్ చేస్తే అది పీనల్ ఆఫెన్స్. సో దీని మీద strict action we are taking. And general advice ఏంటి అంటే, with addiction of these bad habits it is happening. అతను ఒకటే ఉంటున్నారు ఇక్కడ, పేరెంటల్ సూపర్విజన్ కూడా లేదు, ఫ్యామిలీ సూపర్విజన్ కూడా లేదు. దీనివల్ల కూడా అంత జరిగింది. So these are certain things we need to learn from this case. And main thing is any kind of security lapse in hospital and hospital by hospital administration, దీని మీద మనది నిఘా ఉంది. అండ్ ఇంకా హాస్పిటల్ సెక్యూరిటీ పెంచడానికి, ఇంప్రూవ్ చేయడానికి we are working with some security plan. Thank you very much.
సార్, మొన్న చెల్మెడ ఆనందరావులో కూడా ఒక బురకేసుకొని ఒక బాత్రూంలోకి వెళ్ళింది సార్.
ठीक ప్లీజ్, ఈ కేసు రిలేటెడ్ మీరు క్వశ్చన్స్ అడగండి.
అది కూడా.
ఈ కేసు అయిపోయిన తర్వాత I answer that question.
Hospital में भी कुछ केस बुक करो सर, एडमिनिस्ट्रेशन पे या ओनर पे।
अभी तक క్రిమినల్ నెగ్లిజెన్స్ కా ఎవిడెన్స్ మన దగ్గర దొరకలేదు. ఇంకా అక్యూజ్ కి పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ఎవిడెన్స్ మనకి దొరికితే, క్రిమినల్ నెగ్లిజెన్స్ ప్రూవ్ అయితే will involve hospital admission also. కానీ సివిల్ నెగ్లిజెన్స్ ఉండవచ్చు. దీనికోసం I requested collector ma'am to get it inspected through district medical officials. దీంట్లో I think show cause notice కూడా ఇవ్వడం జరిగింది. I'm not sure. So criminal negligence ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కేసు కూడా ఇంక్లూడ్ చేస్తాము. But any offense done by any of the staff does not lead to offense being done by the owner or the main doctor. We cannot, it's law does not work like that. Even me media channel unte if any staff reporter does any offense, so media channel owner మీద కేసు ఎవరు చేయరు కదా. It's a criminal action limited to that person. Criminal negligence unte then we'll take action. That depends on further evidence collection. Sorry? Hospital name, generally it is not required to be revealed in media, but everyone is aware, I think.
Sir, అది ఇంజక్షన్ ఎక్కడ నుండి తీసుకున్నారు?
Injection was, as per our investigation, injection was already available.
అంటే అందులో మెడికల్ షాప్ ఉంటుంది కదా, అందులో నుండి తీసుకున్నారా బయట నుండి?
Sorry?
Injection sir, అతను తీసుకొచ్చిన ఇంజక్షన్ అందులో మెడికల్ షాప్ నుండి బయట నుండి తీసుకున్నారా అని.
ఈ ఇంజెక్షన్ మెడికల్ షాప్లో జనరల్ అవైలబుల్ లేదు. It is prescription medicine, prescription injection. So it is available for generally controlling patient who become out of control, to sedate them. It's a sedative.
Recruitment అప్పుడు కూడా ఆధార్ కార్డు తీసుకోవట్లేదట సార్. నిన్న డిఎంహెచ్ఓ గారు కూడా చెప్పారు, రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు అతను ఆధార్ కార్డు తీసుకోలేదు,
అది వెరిఫై చేస్తున్నాం, అది వెరిఫై చేస్తున్నాం.
ప్రూఫ్స్ తీసుకుంటలేదు.
I have ఈ యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాము. అక్కడ ఉన్న స్టాఫ్కి ఎట్లా ఎట్లా రిక్రూట్మెంట్ జరిగింది, all details we are collecting. And from DMHO officials తరఫు నుంచి కూడా అది డాక్యుమెంట్ కలెక్షన్, ఇన్స్పెక్షన్ జరుగుతుంది.
పాత తేడాలు.
ఇప్పటి వరకు we have not got any evidence, but we are verifying in that angle also.
Sir, earlier hospital names are mentioned in the press note, but not mentioned Offense Hospital. Let me know the reason for this.
Legal limitations are there. We have to protect the identity of the victim. Identity of victim includes a lot of things: name, age, address, and including hospital where she has been admitted. But I'm sure that everyone is aware because చాలా మీడియాలో కూడా వచ్చింది.
पहले डॉक्टर काम किया उसके नाम दे दिए आप लोग, अब जहाँ प्रेजेंट काम कर रहा उसका नाम नहीं।
अक्यूज्ड का डिटेल्स रिवील कर सकते हैं, विक्टिम का नहीं।
हॉस्पिटल।
ठीक है, इसमें इतना बड़ा क्वेश्चन नहीं है, इतना बड़ा इन्फॉर्मेशन नहीं है जो किसी को पता नहीं है। लीगल इम्प्लीकेशन है, इसके लिए मैं डायरेक्ट प्रेस मीडिया में नहीं बोल रहा हूँ।
సార్, ఇతనికి గంజాయి అలవాటున్నట్టు మంథని మహాదేవ్ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి కదా, 4 years back.
नहीं, ఇది మన నోటీస్లో లేదు ఇది. नहीं, it is not been verified information.
Chandrapur నుంచి తీసుకొస్తుంటే 4 years back పట్టుబడినట్టు మంథని మహాదేవ్
ఇక్కడ yet to be verified. We'll verify this. We have not gone to this case currently. We'll verify. Our current focus is currently on this evidence collection related to this case. Police ఇంకా మనకి ఇంటరాక్షన్ టైం కరెక్ట్ టైం సరిగా దొరకలేదు. పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ప్రీవియస్ కేసెస్ ఆఫెన్సెస్ ఏమేమి చేశారో దీని మీద మనకి ఇంటర్వ్యూషన్ మీద ఫోకస్ ఉంటుంది.
ఫర్దర్గా హాస్పిటల్ పైన ఏమైనా చర్యలు తీసుకుంటారు?
డిపెండ్స్. ఇప్పుడు అది సివిల్ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా లేదా దీనికి ఇన్స్పెక్షన్ నడుస్తుంది. Show cause notice I think ఇవ్వడం జరిగింది వాళ్ళ రిప్లై ప్రకారం. అండ్ ఇంకా ఇన్స్పెక్షన్లో మన ఇన్వెస్టిగేషన్లో ఎవిడెన్స్లో ఇంకా ఏమేమి దొరికితే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. నేను చెల్మెడ కాలేజ్ గురించి ఎవరైనా అడిగారు. Chelmeda college case is related to property offence case. ఆ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసులో the accused they were suffering from financial problem. దీనివల్ల they plant, దీంట్లో ఒక లేడీ ఒక జెంట్స్ ఉన్నారు, and they plan to snatch jewellery from the oncoming patients there. Accused herself was a patient in that hospital. ఇంతకుముందు అక్కడ అది విజిట్ చేసినప్పుడు ఆమె చూసారు, ఇక్కడ చాలా మంది పేషెంట్ వస్తారు with all this gold, wearing gold chain. So with ఆ ఉద్దేశంతో అక్కడ వెళ్ళి చైన్ స్నాచ్ చేసి they plan to sell that chain so that they can solve their financial problem. కానీ దీంట్లో మీడియాలో ఏం వచ్చిందంటే they have used spray or something. ఒక స్ప్రే బాటిల్ మనకి దొరికింది, కానీ ఆ spray bottle is related to getting easy sleep. దీంట్లో బర్నింగ్ సెన్సేషన్ రాదు, బట్ స్టిల్ దీని లోపల ఏ కెమికల్ ఉంది అది వెరిఫై చేయడానికి we have send it to FSL. విక్టిమ్తో కూడా నేను పర్సనల్గా మాట్లాడాను. విక్టిమ్ వర్జన్ ఏంటి అంటే స్ప్రే చేసినప్పుడు చూడలేదు, కానీ she felt burning sensation. And accused, one male accused, he used his hands to grab the face of the victim. దీనివల్ల కూడా బర్నింగ్ సెన్సేషన్ ఉండవచ్చు, స్ప్రే వల్ల కూడా ఉండవచ్చు. కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. కానీ ఈ కేసులో ఉన్న ఇద్దరు అఫెండర్స్ ఫస్ట్ టైం అఫెండర్, వీళ్ళ మీద పాత కేసు ఏం లేదు, అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ వల్ల ఈ అఫెన్స్ చేయడం జరిగింది. This is the mens rea. ठीक, thank you very much. Thank you everyone for coming.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.